హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేఘన దాత్రి కేదార్లని వదలకుండా బర్త్డే పార్టీకి వచ్చేలా చేస్తుంది. దాత్రి, కేదార్, మేఘన వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా బర్త్డే పార్టీలో పాల్గొంటూ ఉంటారు. అప్పుడే మేఘన వాళ్ళ నాన్న, నా కూతురు పెళ్లి చేసుకోబోయేది ఎవరా అని ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నారు కదా, నా కూతురు ఎవరిని పెళ్లి చేసుకుంటుందో నేను ఈరోజు అనౌన్స్ చేస్తాను. నా కూతురు పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, ఈ కేదార్నే. కేదార్కి నా కూతురికి త్వరలో పెళ్లి చేయబోతున్నాను అని అలా ఐజీ బర్త్డే పార్టీలో అనౌన్స్ చేసేస్తాడు. దాంతో దాత్రి కేదార్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే మేఘన చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందరు క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే కేదార్, సార్ నేను మీతో మాట్లాడాలి సార్ అని అందరి ముందర చెప్తూ ఉంటాడు. ఏంటి కేదార్, మేఘన నిన్ను లవ్ చేస్తుంది, నువ్వు కూడా మేఘనని లవ్ చేస్తున్నావు, అందులో ఇందులో మా ఇందులో మొహమాటం ఏముంది, నేనే ఒప్పుకున్నాను కదా ఐజీ అంటాడు. సార్ అది కాదు సార్, నేను మీతో మాట్లాడాలి సార్ అని కేదార్ అంటాడు. ఒకసారి పక్కకు రండి అని కేదార్ అనడంతో, అవును సార్, మేడం మీరు కూడా రండి, మేఘన నువ్వు కూడా రా అని బామ్మ అందరు కూడా గార్డెన్లోకి వెళ్తారు. ఏంటి కేదార్ ఏం మాట్లాడతారో చెప్పు అని ఐజీ అడుగుతూ ఉంటే, నేను మేఘనని ప్రేమించట్లేదు అని కేదార్ అంటాడు. అవును, కేదార్ మేఘనని ప్రేమించట్లేదు, మీరు పొరపాటున అర్థం చేసుకున్నట్లు ఉన్నారు అని దాత్రి చెబుతుంది. ఎప్పుడైతే కేదార్ మేఘనని ప్రేమించలేదు అని చెబుతాడో అప్పుడే ఇక ఐజీ మేఘన వాళ్ళ అమ్మ నాన్న చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మేఘన ఏడుస్తూ ఉంటుంది. మేఘన ఏడుస్తూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మేఘన ఆగు ఆగు అని దాత్రి, కేదార్, మేఘన వాళ్ళ అమ్మ నాన్న కేకలు పెడుతూ వెనకాలే వెళ్తూ ఉంటారు. మేఘన నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్కి గడియ పెట్టేసుకుని ఉంటుంది. ప్రాణాలు తీసుకోవడానికి ఉరి రెడీ చేసుకుని ఉంటుంది. మేఘన నీకే చెబుతుంది, డోర్ తీయు డోర్ తీయు అని దాత్రి కడుపు డోర్ని కొడుతూ ఉంటే అయినా కూడా మేఘన వినకుండా, అసలు కేదార్ నన్ను ప్రేమించినప్పుడు, కేదార్ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం, నేను చచ్చిపోతాను అని చెప్తూ ఉంటుంది. నేను ప్రేమించట్లేదని మాత్రమే కేదార్ చెప్పి ఉంటాడు, కానీ నాకు దాత్రికి ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్తే అర్థం చేసుకుంటుంది. మరి ఆ నిజాన్ని వాళ్ళు చెప్తారా లేదా అంది నెక్స్ట్ ఎపిసోడ్లో.